Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
చనిపోయాడనుకున్న వ్యక్తి ఒక్కసారిగా లేచి మాట్లాడితే ఆ షాక్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. అలాంటి ఘటనే వరంగల్ నగరంలో చోటు చేసుకుంది. కుంటలో ఓ మృతదేహం తేలియాడుతున్నదన్న సమాచారం మేరకు అక్కడికి వెళ్లిన పోలీసులు ఆ వ్యక్తిని బయటికి లాగుతుండగా సదరు వ్యక్తి లేచి మాట్లాడడం చూసి షాక్కు గురయ్యారు. శ్రీకాకుళం జిల్లా కావలికి చెందిన శ్రీనివాస్ కాజీపేటలోని ఓ గ్రానైట్ క్వారీలో పనిచేస్తున్నాడు. అతనితో పాటు మరో ఇద్దరు సోమవారం చిత్తుగా మద్యం సేవించి నగరంలోని రెడ్డిపురంలోని కోవెలకుంటకు వెళ్లారు. అక్కడ కొంతసేపు కుంటలోకి దిగారు. మద్యం మత్తులో శ్రీనివాస్ కొంత ఒడ్డు మేరలో నిద్ర పోయాడు. శ్రీనివాస్ మృతి చెందినట్లుగా భావించిన వారు అక్కడి నుంచి జారుకున్నారు. ఆ తర్వాత స్థానికులు ఓ వ్యక్తి మృతదేహం నీటిలో తేలియాడుతున్నట్లు గమనించి 108 అంబులెన్స్, పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఒకరి చేయి మరొకరు పట్టుకుని తేలియాడుతున్న ఆ వ్యక్తిని బయటికి లాగేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో అతనే నేరుగా లేచి నిల్చున్నారు. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్కు గురయ్యారు. బయటికి తీసుకుని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఏయ్, లే. ఏ మనిషి
నీ అవ్వను.
మంచిగా అన్నాడు.
మంచిగా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడతాను.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాడ ముసలిస్తానని చచ్చిన బతికినాడు.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
తాగరా, తాగరా.
నీకు దీనికి 108 నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు పన్నావు అలా?
ఆడు పడితే మళ్ళీ అటు ఉంటాడు. మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా
తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏంది ఏమంటావు?
ఏం చేసావు?
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి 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 కట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.